ఎటువంటి కోర్టు ఆదేశాలు లేకుండా, ఎటువంటి నోటీసులు చూపించకుండా అధికార పార్టీ నాయకుల మాటలపై స్పందించిన మున్సిపల్ అధికారుల తీరుపై మీడియా సమావేశంలో మాట్లాడిన బీఆర్ఎస్ నాయకులు.
మున్సిపల్ అధికారులు ఒక వ్యక్తి ఫిర్యాదు చేసిందని చెప్పి పోయి నిన్న మా గౌరవ వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్ గారి హెచ్డిఎఫ్సి దగ్గర బిల్డింగు షట్టర్లు కూల్చేయడం జరిగింది. వాస్తవంగా ఆ బిల్డింగు మూడు ఇంటి నెంబర్లు ఉన్నాయి. కింద సెల్లార్ కూడా కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేస్తున్న ఈ అధికారులు మీరు ఏ రకంగా పోయి ఆ సెల్లార్ను షట్టర్లను ధ్వంసం చేస్తారని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు కమిషనర్ గారు మేము అడిగితే మాకు కోర్టు నుంచి మీకు ఏమైనా కోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయని చెప్పి అడిగితే మాకు ఎలాంటి ఉత్తర్వులు రాలేవని చెప్పి, ఎలాంటి ఉత్తర్వులు రాకుండా మీరు ఒక వ్యక్తికి, ఒక పార్టీకి చెందిన వ్యక్తికి భయపడి మీరు ఇట్లా కక్షపూరితంగా ఇవాళ ఎదురు గవర్నమెంట్ పోయిందని చెప్పి మీరు అనుకూలంగా గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేస్తే ఇది కరెక్ట్ కాదని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఇలా ప్రభుత్వం మాది ఉంటుంది, మీ తర్వాత వేరే ప్రభుత్వం ఉంటుంది. మా ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చక్కగా పని చేయబోతేనే మేము కరెక్ట్ పని చేయాలని చెప్పినాం. ఇవాళ ప్రభుత్వం మారంగానే ఇట్లా మా పార్టీ నాయకుల మీద అక్రమంగా అది చేస్తూ ఇలా ఆస్తులు ధ్వంసం చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఆయనకు మీరు ఒక రెండు రోజులు టైం ఇవ్వాల్సింది ఉంది. అయినా కూడా నేను ఇక్కడ లేను, వేరే ఊరి దగ్గర ఉన్నా, నాకు ఒక రెండు రోజులు ఇవ్వండి, నేను వచ్చి సరి చేసుకుంటే ఏమైనా ఉంటే మీకు కాగితాల పూర్వకంగా మీకు అప్పచెప్తా అని చెప్పగా కూడా ఇది హుటాహుటిన ఏమో ఆగమేఘాల మీద పిడుగులు పడ్డట్టు దాన్ని పోయి షట్టర్ ధ్వంసం చేసడం ఎంతవరకు కరెక్ట్? ఆ సెల్లారు కూడా మీరు కమర్షియల్ ట్యాక్స్ నెలకు సంవత్సరం ఆరు నెలలకు పదిహేడు వేల రూపాయలు వసూలు చేస్తారు. ఏ రకంగా వసూలు చేస్తారు? సెల్లార్ అని చెప్పి కూడా మీరు ఏ రకంగా ట్యాక్స్ ఇస్తారు, ఏ రకంగా మీరు డబ్బులు వసూలు చేస్తారు? మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు వచ్చి మీరు ఫిర్యాదు చేయగానే ఇష్టానుసారంగా సిరిసిల్ల మీరు ఇట్లా చేస్తే ప్రజలు అందరూ భయాందోళనకు గురవుతారు. మీ ఇకంగా మీరు కూడా మీ ఆలోచన విధానం మార్చుకోవాలి, సరైన విధంగా మీరు నడుచుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాను. ఇలానే చేస్తే మీ పైన కూడా మేము కలెక్టర్ గారికి అవసరం అనుకుంటే సీఎం ఆఫీస్లో సార్లు కూడా మేము మీ మీద దర్యాప్తు ఫిర్యాదు చేసి మీ మీద వెంటనే యాక్షన్ తీసుకునేటట్టు మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్తున్నాం. ఇంకొకసారి కూడా మీరు ఎలాంటి ఇటువంటి ముందస్తు చర్యలకు పాల్పడితే ఖబర్దార్ అధికారులారా, మీరు కూడా జాగ్రత్త ఉండండి. మేము లోకల్లో ఉంటాం, మీరు నాన్ లోకల్, జాగ్రత్త అని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.
పట్టణ బీజేపీ అధ్యక్షునిగా కొనసాగుతున్నటువంటి నాగల శ్రీనివాస్ గారు, మరి ఆయన ఆర్టీఏ పేరు మీద ఆఫీసులో దరఖాస్తు పెట్టి పైసలు వసూలు చేసే దందా. ఒక పార్టీ లీడర్గా ఉండి ఆయన ఒక నేషనల్ పార్టీ పట్టణాధ్యక్షుడై ఉండి ఆయన చేసేటి అంత చిల్లర దందా, బ్లాక్ మెయిలింగ్, పైసలు ఇవ్వకపోతే ఆర్టీఆ పెట్టుడు. అటువంటి వ్యక్తిని ఒక పార్టీ అధ్యక్షుడు పట్టణ అధ్యక్షుడు పెట్టుడు ఆ పార్టీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అటువంటి వ్యక్తిని పెట్టుకొని మీరు పార్టీ ఇజ్జత్ తీసుకుంటారు. కాబట్టి ఇక నుంచి సిరిసిల్ల సిరిసిల్ల పట్టణ ప్రజలు కూడా తెలియజేసేది ఏమనగా, ఆల్రెడీ ఆయన మీదనే రెండు వేల పదిలో ఆయన ఇల్లు ఏదైతే ఇల్లు కట్టుకున్నాడో అదే మన శివాలయం దగ్గర ఆ టెంపుల్కి సంబంధించిన భూములనే కట్టుకున్నాడు. ఆయన మీదనే ఒక పాలకవర్గం ఆ టెంపుల్ పాలకవర్గం కంప్లీట్ చేసింది. ఆయన నీతులు చెప్తాడు. అటువంటి వ్యక్తిని ఇవాళ మళ్ళీ ఒకళ్ళ మీద కంప్లీట్ చేసుడు, కోర్టు కోడు, గౌరవ కోర్టును కూడా మేము ధిక్కరిస్తలేము. కానీ ఈ వ్యక్తి వ్యక్తిత్వం మరి ఆ ప్రజలకు తెలియాలి. ఈయన అన్ని కేసు కంప్లైంట్ చేసుకుంటా పైసలు వసూలు చేసేది అంత బ్రోకరిజం. కాబట్టి ఈ సిరిసిల్ల పట్టణ ప్రజలు చాలా ఆలోచించి ఇటువంటి నాయకుని మాటలు నమ్మొద్దని, ఎటువంటి అధికారులకు కూడా విజ్ఞప్తి, ఇటువంటి వాళ్ళను నమ్మొద్దు, ఇటువంటి వాళ్ళని సహకరించొద్దు. ఈ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు తప్ప ఈయనది ఏం లేదు. ఇటువంటి వాడిని ఎప్పుడు కూడా ఈ సిరిసిల్ల పట్టణ ప్రజలు చాలా జాగ్రత్త ఉండాలి ఇటువంటి వాళ్ళ మీద అని మేము తెలియజేస్తున్నాం.
Yeah.